Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్. ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. సో అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వారం సంత అయితే ఫుల్ రద్దీగా ఉంది. చూస్తున్నారు కదా, చూడండి ఎంత రద్దీగా ఉందో. అలాగే ఇక్కడ సేదపు ఎద్దులు కూడా భారీగానే రావడం జరిగింది. సో మీకైతే ఇప్పుడు సేదపు ఎద్దులు అన్నిటిని అయితే చూపిస్తాను చూడండి. మరి ఇక్కడైతే బేరం అయితే జరుగుతుంది, చూద్దాం వాళ్ళు ఎంత కడుతున్నారు అనేది.
దాని చేత కోడబా పెట్టుకుని
ఏం చెప్పినారు అనేది? ఏం చెప్పినారు? 1,30,000. పనులు వేసినాయా? అన్నీ వేసినాయి. మరి ఏమనుకోద్దాం ఫ్రెండ్స్, అతనైతే కొంచెం చెప్పడానికి అయితే ఇబ్బంది పెడుతున్నాడు. కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. సో చెప్పే వాళ్ళని అయితే అడగచ్చు, చెప్పని వాళ్ళని నేనైతే అడగలేను. సో పనులు వేసినాయి అంటే పనులు వేసినాయి, సన్లు వేసినాయి అంటాడు. సో మరి ఇంకో వేరే జతనైతే అడుగుదాం.
మెడలైంది అతన్నాడు.
నువ్వు చెప్పు.
మరి అట్లా 12 కట్టిస్తా.
మరి చూస్తున్నారు కదా, 1,12,000కి అయితే ఇస్తా అంటున్నాడు. అతనైతే 1,06,000 కడుతున్నాడు.
మరి ఆ మాట అంటావు.
మరి ఆ మాట తెలుసు.
అది అన్నులు వద్దా?
అందరి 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 దగ్గర దుడ్డు ఇచ్చినందుకు కావాలా?
నీ నా మెత్తనే కదా, నీ భూమి నాకు గెలుగుతాను పోయి.
మంచి మంచి
అందరి దగ్గర.
ఏంలే.
మరి ఎట్లా?
మరి ఎట్లా?
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే 1,09,000కి అయితే తీసుకున్నారు.
ఆ వారెడుతురా మరి, ఆ వారెడుతురా.
పనులు వేసినాయంటారా? నేను అన్ని పనులు.